హాయ్ అండి, మేము గణపతి నిమర్జన కోసమని టంగుటూరుకు వెళ్ళాం. సండే నిమర్జన అయితే సాటర్డే ఈవినింగ్ ఊరు వెళ్ళాను. ఇది సాటర్డే నైట్. ఈ గణపతి మా ఇంటి దగ్గరే పెట్టారు. మా తనీష్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి. నైట్ ఆ లైటింగ్కు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ ఒక అక్క స్వామివారి ప్రసాదంగా జున్ను అయితే తయారు చేసింది. ఇంకా నైట్ వచ్చేసి మేము గణపతి దగ్గరే కూర్చొని ఫ్రెండ్స్ అందరం మాట్లాడుకుంటున్నాము. నైట్ టెన్ థర్టీ తర్వాత వేలంపాట జరిగిందండి. వేలంపాటలో రెండు లడ్లు, ఒకటి స్వామివారి వెండి బిళ్ళ, కలశం చెంబు. ఎంత రేటు వరకు వేలంపాట పాడారో లాస్ట్ వరకు చూసేయండి. ఇది సండే మార్నింగ్ అండి. గణపతికి పూజ అయిన తర్వాత అందరము రంగులైతే ప్యాక్ చేస్తున్నాము. రంగులు ఎందుకు ఇలా పొట్లాలాగా ప్యాక్ చేస్తున్నారని కొంతమందికి అర్థమై ఉండదు. ఎందుకంటే నిమజ్జనం చేసేటప్పుడు రంగులు పూసుకోవడానికి మేము ఇక్కడ రంగులైతే ప్యాక్ చేసి ముందే పెట్టుకుంటున్నాం. నిమజ్జన టైంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ అయితే ఇస్తారు. ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ని కవర్కి టూ గ్లాసెస్ లాగా ప్యాక్ అయితే చేసాము. అన్ని కలర్స్ కలిపి వన్ ఫార్టీ పోట్లాలు అయితే ప్యాక్ చేసాము. ఇక్కడ రంగులు ప్యాక్ చేయడానికి మహతి కూడా హెల్ప్ చేస్తుంది. మహతి బ్యాక్ సైడ్ ఉన్న ప్యాకెట్స్ అన్నీ మహతినే ప్యాక్ చేసింది. కలర్స్ అన్ని ప్యాక్ చేసిన తర్వాత పులిహోర కోసమని అన్నాన్ని ఇలా చల్లార్చారు. ఇక్కడైతే పులిహోర పులుసు కూడా రెడీగా ఉంది. అందరు ఇక్కడ పులిహోర అయితే మిక్స్ చేస్తున్నారు. ఒక సైడ్ పులిహోర మిక్స్ చేస్తుంటే ఇంకొక సైడు కొంతమంది భోజనాలు అయితే చేస్తున్నారు. పులిహోర చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. నిజంగానే పులిహోర టేస్ట్ చాలా బాగున్నదండి. పులిహోర అంతా కలిపిన తర్వాత కవర్స్లలో ప్యాక్ చేస్తున్నాము. ఎందుకు ప్యాక్ చేస్తున్నామంటే స్వామివారి నిమజ్జనం చేసిన తర్వాత అందరికీ ఒక పులిహోర పొట్లం ఇస్తారు. అలా అని ఎవరైతే చందా ఇచ్చి ఉంటారో వాళ్ళందరికీ ఇంటింటికి ఒక ప్యాకెట్ అయితే ఇస్తారు. ఇంకా ఇక్కడ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్వామివారికి పూజ అయితే చేస్తున్నారు. గణపతికి పూజ చేసిన తర్వాత వేలంపాట వేసిన లడ్డు, వెండి బిళ్ళ ఇవన్నీ వేలంపాట వేసిన వాళ్ళకి ఇస్తారండి. స్వామి లడ్డు వేలంపాట వేసిన వారిని గణపతి విగ్రహం నుండి వేలంపాట వేసిన వాళ్ళ ఇంటి వరకు తప్పెట్లతో తీసుకెళ్తారు. వేలంపాటలో ఈ లడ్డు వచ్చేసి పదహారు వేలకైతే పాడారు. వేలంపాట పాడిన వారికి ఒక కుక్కర్ కూడా ఫ్రీగా ఇచ్చారు. ఇక్కడ మహతి, తనీష్ రంగులు తీసుకుని ఎప్పుడెప్పుడు పూసుకుందామని రెడీగా ఉన్నారు. ఇది రెండో లడ్డు అండి. సురేష్ అన్న ఇరవై ఒకటి వేలకైతే వేలంపాట పాడారు. ఈ అన్ననే స్వామివారి వెండి బిళ్ళ కూడా పదహైదు వేలకైతే వేలంపాట పాడారు. స్వామివారి దగ్గర మొత్తం మూడు ఐదు కేజీల లడ్లు అయితే పెట్టారు. ఒకటి పదహారు వేలకు వేలంపాట పాడారు. రెండవది ఇరవై ఒక వేలకైతే వేలంపాట పాడారు. ఇక మూడవది వచ్చేసి ఎవరైతే చందా ఇచ్చి ఉంటారో వాళ్ళందరికీ లడ్డూను పంచుతారు.
ఇక్కడ పంతులు గారు మహతి తనీష్కి అయితే బొట్టు పెడుతున్నారు. గణపతి పూజ అయిపోయింది. వేలంపాటలో పాడిన లడ్డు వెండి బిల్లు అయితే వాళ్ళైతే వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఇంకా ఇక్కడ రంగులైతే పూసుకోవడం స్టార్ట్ చేశారు. మహతి తనీష్ వాళ్ళిద్దరే రంగు పూసుకుంటున్నారు. ఇంకా మేము కూడా మా ఫ్రెండ్స్కి రంగు పూసి మేము కూడా రంగు పూయించుకుంటున్నాం. ఇక్కడ పంతులు గారు ఒక జోక్ వేశారు, రంగు ఏంటి గంధంలాగా పూస్తున్నారు, అలా పూసుకోకూడదు, ముఖానికంతా పూసేయండి అని అంటున్నారు. రంగు ప్యాకెట్స్ వచ్చేసి మహతి రెండు ప్యాకెట్లు, తనీష్ రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నారు. ఇవ ఈ ప్యాకెట్ల కోసమే అందరూ అడుగుతున్నారు నన్ను, ఎక్కడ పడి ఏడుస్తారోనని నేనైతే వాటిని ఓపెన్ చేయకుండా అలానే పట్టుకున్నాను. రంగులు పూసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పూసుకోవాలండి. వేరే వాళ్ళని రంగు పూస్తున్నాను అని చెప్పి వాళ్ళకు రంగు పూయాలి. ఎందుకంటే వాళ్ళు పూపించుకోరు, వాళ్ళేమో పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు మనం బలవంతంగా రంగు పూసామంటే వాళ్ళ కళ్ళల్లో కానీ అలా పడిందంటే ఐ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. వేలంపాటలో కలశం చెంబు పన్నెండు వేలకైతే పాడారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఇక్కడ చూడండి, మహతి తనిష్ వీళ్ళిద్దరే రంగు పూసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ పిల్లలకు అంతగా ఫ్రెండ్స్ లేరండి, వీళ్ళే చల్లుకుంటున్నారు.
మా వీధిలో ఎవ్రీ ఇయర్ రెండు గణపతులు అయితే పెడతారు. ఇది ఇంకో గణపతి అండి. రెండు గణపతులు కలిసి ఒకేసారి నిమజ్జనకైతే వెళ్తాయి.
ఒకసారి అయితే ఇక్కడ జాతర జరిగేటప్పుడు అక్కడంతా.
ఊర్లో ఉండే గణపతులన్నీ నిమజ్జనకు వెళ్తున్నాయి. మా ఊరి చుట్టుపక్కల ఉన్న గణపతులను కూడా మా ఊర్లోనే నిమజ్జన చేస్తారు. ఇది పక్క ఊరి గణపతి అండి. ఇక్కడ తనిష్ని ఎత్తుకొని మా ఫ్రెండ్ డ్యాన్స్ చేస్తున్నాడు.
మా గణపతి నిమజ్జనకు వెళ్తున్నాడు. అలా వెళ్ళేటప్పుడు స్వామివారిని చూస్తుంటే ఒక్కసారిగా మనసులో ఏదో తెలియని బాధ. నిజం చెప్పాలంటే కంట్లో నీళ్లు తిరిగాయి. నేను గణపతితో చాలా షార్ట్ టైం స్పెండ్ చేశా. అయినా కూడా గణపతిని అలానే చూస్తుండాలనిపించింది. గణపతి నిమజ్జనకు నేనైతే వెళ్ళలేకపోయాను, లేదంటే స్వామివారి నిమజ్జనం కూడా చూపించేదానిని. గణపతులన్నీ వన్ బై వన్ అయితే నిమజ్జనకు వెళ్తున్నాయి. బాయ్ గణేష. ఇక ఇంటికైతే వెళ్తున్నాము. వీధి అంతా లైట్స్లలో బాగా డెకరేట్ చేశారు. అక్కడ చూడండి, స్వామివారు ఉంటే ఎంత కలగా ఉన్నదో. గణపతి లేకపోయేసరికి ఏదోలా ఉంది కదా. ఓకే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ గణపతి పండగ వరకు స్వామివారి కోసం వెయిట్ చేద్దాం. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి నిమజ్జన టైంలో మీరు ఎలా ఫీల్ అవుతారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా ఊరిలో గణపతి పూజలు, నిమజ్జన ఇలా అయితే జరిగాయండి. Thank you for watching. Please like and subscribe.